హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియో మొన్న ఫీవర్ వచ్చి హెల్త్ బాగాలేనప్పుడు నోరంతా చేదుగా అసలు ఏమీ తినబుద్ధి కాలేదు. అసలు ఏం తిందాం అనుకున్నా కూడా ఏం చేసుకోవాలన్నా మనమే మన చేతులతోటి మనం చేసుకుంటే అస్సలు తినబుద్ధి అవ్వదు కదా, అలాంటి పరిస్థితేనమాట. ఇంకా ఏం చేస్తే కొంచెం తింటామా అని చెప్పేసి ఆలోచించి గోంగూరతోటి నేను చాలా వెరైటీస్ చేస్తానండి. పండుమిర్చి కానీ, ఇలా ఎండుమిర్చి వేసి, లేదా పచ్చిమిర్చి వేసి పప్పులో కానీ, ఇలా పులుసు కానీ చాలా రకాలుగా చేస్తాను. కానీ కొంచెం డిఫరెంట్గా చేద్దాము, నోరు బాగాలేదు కదా అనిపించి ఈ విధంగా చేశాను. కానీ అట్లా ఫీవర్ వచ్చి నోరు బాగాలేనప్పుడు మాత్రం చాలా టేస్టీగా అనిపించింది, బాగా బాగుందన్నమాట. నోటికి కొంచెం తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి మీకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తే కొంచెం ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా ఈ స్టైల్లో అట్లా నోరు బాగాలేనప్పుడు అని చెప్పేసి చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ గోంగూర అనేది మనం ముందు ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకుంటే ఏంటంటే పోషకాలు అనేది పోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా గ్రీనిష్గా ఫ్రెష్గా ఉన్నది వాడుకుంటే బాగుంటుంది. ఇదంతా కూడా ముందు ఒలుచుకోవాలి, కొంచెం శ్రమగానే ఉంటుంది, అయినా తప్పదు కదా. ఇదంతా ఒలుచుకొని శుభ్రంగా వాష్ చేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇసుక అనేది ఉంటుంది అనమాట. అందుకని నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకొని ఇదిగో పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి ఏంటంటే ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు ఒక వన్ అవర్ నానబెట్టి పెట్టుకోవాలి. ఒక త్రీ ఆనియన్స్ తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక టమాటా, గోంగూర కొంచెం ఒగరుగా ఉంటుంది కదా, దాన్ని డామినేట్ చేయడం కోసం అని చెప్పేసి ఇంకా టమాటా తీసుకున్నాను. ఓ పచ్చిమిర్చి స్లైసెస్ కూడా రెండు వేసాను అనమాట. గోంగూరలో కలిసిపోయి మీకు కనపడలేదు అంతేను. ఇవన్నీ కూడా నేను కుక్కర్లో వండుతున్నాను అనమాట. కొంచెం బాగాలేదు కదా, ఎక్కువ శ్రమ విడిగా కన్నా కూడా, కానీ కుక్కర్లో వండితేనే బాగుంటుంది. ఇవన్నీ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా కుక్కర్లో వేసి ఒక స్పూన్ పసుపు వేసుకొని అలాగే సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం మీ వీలును బట్టి వేసుకోండి, కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇలా హాఫ్ గ్లాసు వాటర్ పోసుకొని మనం ఇంకా స్టవ్ పైన పెట్టుకొని ఒక ఫో త్రీ విజిల్స్ సరిపోతుందండి, ఎక్కువ విజిల్స్ కూడా అక్కర్లేదు. త్రీ విజిల్స్కి ఇదిగో చక్కగా ఉడికిపోయింది కదా. మనం పప్పు గుత్తి తీసుకొని ఇలా వెనుపుకొని సాల్ట్ వేసుకొని వెనుపుకోవాలి. ఇందాక మనం ముందే సాల్ట్ వేయం కదా కుక్కర్ పెట్టేటప్పుడు, ఇప్పుడు సాల్ట్ వేసుకొని వెనుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ప్యాన్ పెట్టుకొని మనం పోపు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మేమేంటంటే దీనిలోకి ఉప్పు మిరపకాయలు, అవి చల్ల మిరపకాయలు, ఊర మిరపకాయలు అంటారు కదా, ఈ కాంబినేషన్ తోటి ఈ గోంగూరతోటి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కదా, ఇలా ఈ ఉప్పు మిరపకాయలు అనేది బాగుంటుంది వాటితోటి. మేము ఉప్పు మిరపకాయలు అని అంటాము, మరి మీరు ఏమంటారో తెలియదు నాకు వీటిని. ఇవి మా వారు నేను కూడా ఇష్టంగానే తింటాము. ఈ గోంగూర నేను చేసే ఈ గోంగూర కర్రీకి ఏంటంటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకెలాగో ఆయిల్ కూడా వేయించిన ఆయిల్ కూడా వేడిగానే ఉంది కదా, ఇంకా పోపు దినుసులు అన్నీ పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవన్నీ వేగిన తర్వాత ఇందాక త్రీ ఆనియన్స్ వేసాం కాబట్టి ఇప్పుడు ఒక ఆనియన్ సరిపోతుంది అనమాట. ఆనియన్ కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం వేగే వరకు వేయించుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా ఎనుపుకొని గోంగూర, అది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం సిమ్లో పెట్టి ఉంటే ఏంటంటే చక్కగా ఈ పోపు అంతా కూడా ఈ స్మెల్ అదంతా కూడా దానికి పడుతుంది అనమాట. ఇక్కడ నాకు క్లిప్ అనేది ఒకటి మిస్ అయిందనమాట. ఈ స్టేజ్లో ఏంటంటే మనము ఒక పావు స్పూను బెల్లం పౌడర్ అంటాం కదా, లేదా ఒక చిన్న బెల్లం ముక్క, ముక్క ముక్క వేయకూడదు ఎందుకంటే అది కరగదు కదా ముక్క, బెల్లం ముక్క, అందుకని చెప్పేసి ఒక పావు స్పూను బెల్లం పౌడర్ ఉంటుంది కదా, ఒకవేళ బెల్లం ముక్కున్నా కొంచెం నలగొట్టేసి ఒక హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. పావు స్పూను బెల్లం ముక్క వేసుకుంటే ఏంటంటే ఆ బెల్లం పౌడర్ వేసుకుంటే ఇది కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం తీయగా ఆ వగరు అనేది సెట్ చేస్తుంది అనమాట మనం అలా వేసుకుంటే. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది టేస్ట్ చేస్తే సాల్ట్ తగ్గినట్లు అనిపించి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా గోంగూర పుల్ల పుల్లగా, కారం కారంగా, చా కొంచెం తీయగా, తీపి అనేది తగలదనమాట. మనం తక్కువ వేస్తున్నాం కదా, లిటిల్ బిట్ కదా, ఆ వగరిని డామినేట్ చేస్తుంది అంతే తప్ప మనకి స్వీట్ అనేది అసలు తెలియదు అనమాట. కానీ ఇట్లా నోరు బాగాలేనప్పుడు మాత్రం చాలా టేస్టీగా కొంచెం తినాలనిపించేలా అనిపిస్తుంది. ఇట్లా ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఇట్లా నోరు బాగాలేనప్పుడైనా ఆ విడిగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ స్టైల్లో, కొంచెం బెల్లం పౌడర్ అట్లా వేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.